రోజంతా పని చేయకపోయినా శరీరం అలసటగా అనిపిస్తుందా? తిన్నా తిన్నట్టు కాకుండా ఎనర్జీ మొత్తం ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. హలో అండి, welcome back to Megha Sandesam talks. ఈరోజు ఈ వీడియోలో 3 ఇన్ 1 అంటే నువ్వులతో 3 రకాల రెసిపీస్ను ప్రిపేర్ చేసుకుందాం. మన వంటశాలలో ఎంతో చిన్న ఇంగ్రీడియంట్ అయిన నువ్వులు చాలా శక్తివంతంగా, వాటిలో ఉండే అనేక రకాల ఔషధాలు ఎన్నో, మనం వాటిని చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం కదా. ఈరోజు ఒకే నువ్వులతో 3 రకాలుగా తయారు చేసే ఆరోగ్యకరమైన రెసిపీ చూసేద్దాం. ఇందుకు మనకు కావాల్సింది నువ్వులు. ఇవి కొత్తగా ఉండాలి, అలాగే తేమ లేకుండా ఉండాలి. అప్పుడే రుచి మరియు ఆరోగ్యం కూడా బాగా వస్తుంది. అలాగే నువ్వులను ఎక్కువగా వేపకూడదు, చేదుగా వచ్చేస్తుంది. ఫస్ట్ నువ్వుల పొడి తయారు చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టి వేడి చేసుకొని అందులో నువ్వులను వేసుకుంటాం. మధ్య మంటపై నెమ్మదిగా కలుపుతూ నువ్వులు బంగారు వర్ణం రంగు వచ్చే వరకు వేపాలి. ఇలా చేయడంతో నువ్వులలోని నూనె బయటికి వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆపేసి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో నువ్వులు, వెల్లుల్లి రబ్బలు, ఉప్పు, కారం, జీలకర్ర వేసుకుంటాం. వీటిని పూర్తిగా అన్నీ వేసేసాక మిక్సీ పట్టేసిన తర్వాత నువ్వుల పొడి తయారైపోయినట్టేనండి. ఈ నువ్వుల పొడిని లెమన్ రైస్ మీదకి మరియు అన్నంలో సైడ్ డిష్గా కూడా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని, నువ్వుల పొడి అయితే తయారైపోయినట్టే కదా. ఇప్పుడు నువ్వులతో ఇంకా 2 రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి 2 బౌల్స్ అయితే తీసుకున్నాను. వాటిలో ఈక్వల్ క్వాంటిటీలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేయాల్సిన అవసరమే లేదు. పొడులను తీసేసిన తర్వాత అదే మిక్సీ జార్లో నువ్వుల చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ జీర్ణశక్తి కోసం. ఇప్పుడు నువ్వుల పేస్టులోనే కొంచెం చింతపండు, వాటర్ కొద్దిగా నీళ్లు పోసేసిన తర్వాత మిక్సీ పట్టాలి. అవసరమైతే అదే టైంలో పచ్చిమిర్చి మరియు కొద్దిగా అల్లం కూడా వేసుకోవచ్చు. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. కడుపు తేలికగా ఉండేలా జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. మన అమ్మమ్మలు ఎలాంటి ప్యాకెట్ ఫుడ్స్ లేకుండా ఇలాంటివి వంటలు ఇంట్లోనే చేసి తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈ చట్నీకి పోపు పెడితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మూడోది నువ్వుల పేస్ట్.
నువ్వుల పేస్ట్ని చాలా ఎక్కువగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నువ్వుల పేస్ట్ అనేది ఈ పొడిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తే పేస్ట్ తయారైపోతుంది. ఈ పేస్ట్ ఎముకల బలానికి, నడుము నొప్పికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ పేస్ట్ మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మెత్తగా కూడా అంటే చాలా వాటరీగా ఉండకూడదు. క్రీమీలా ఉంటే సరిపోతుంది. ఈ పేస్ట్ని దోశలపై అప్లై చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ ఆరోగ్యకరమైన ఇంటి వంటలను మీకు పరిచయం చేస్తుంది megasandesam talks. ఈ రెసిపీ మీకు ఉపయోగపడితే ఇంకొకరికి కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో కలుద్దాం. Thanks for watching అండి.